హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజైతే పాలక్ చికెన్ ఫుల్ గ్రేవీ వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టేసుకొని వన్స్ బాండి హీట్ అయ్యాక ఆయిల్ పోసుకోవాలి. వన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత జీరా యాడ్ చేసుకున్నాను నేను. అలాగే మీడియం సైజ్ ఆనియన్ని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను అనమాట. అవి కొంచెం వేగాలి ఆయిల్లో. అలా ఒకసారి కొంచెం వేగిన తర్వాత చికెన్ని వన్ కిలో చికెన్ని యాడ్ చేసుకుంటున్నాను నేను ఇందులోకి. ఆ చికెన్ కూడా ఆయిల్లో వేగేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోగా మసాలా ప్రిపేర్ చేసుకుందాము. జార్ తీసుకొని అల్లము, అలాగే వెల్లుల్లిపాయలు, ఇంకా ఒక రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ కట్ట పాలకూరని యాడ్ చేస్తున్నాను అనమాట. యాలుక్కాయలు, దాల్చిన చెక్క, అలాగే లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ గసాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఫైన్ పేస్ట్ అయ్యేలాగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇలా ఫైన్ పేస్ట్ అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకొని ఈలోగా లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూసారు కదా, చికెన్లో నుంచి వాటర్ మొత్తం ఊరుతుంది. ఇంకా పసుపు, అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను నేను. అలా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఒకసారి అదంతా చికెన్కి పట్టేలాగా ఒకసారి అయితే కలిపేసుకోండి. ఇందులోకి గ్రైండ్ చేసుకున్న పాలక్ మసాలా ఉంది కదా, అదంతా కూడా కర్రీలోకి యాడ్ చేసేసుకున్నాను అనమాట. అదంతా కూడా ఒకసారి పాలక్ మసాలా కలిసేలాగా, చికెన్కి పట్టేలాగా మొత్తం ఒకసారి కలిపేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసారు కదా, మొత్తం చికెన్కి పాలక్ ఫ్లేవర్ అంతా కూడా పట్టేసి ఉంటుంది. ఇప్పుడు కొంచెం టేస్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను లైట్గా. ఆ తర్వాత కారంని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని అదంతా కూడా పాలక్ చికెన్కి కారం అంతా పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఎప్పుడు నార్మల్గా చేసుకునే స్టైల్లో కాకుండా ఒక్కసారి ఇలా పాలక్ చికెన్ని ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ డిఫరెన్స్. చాలా గ్రేవీ కూడా వస్తుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది పాలక్ కూరని మన డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల. సో ఒకసారి ఇదైతే ట్రై చేయండి కంపల్సరీగా. కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా నేను ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను లాస్ట్ అండ్ ఫైనల్గా. అంతేనండి, ఈ పాలక్ చికెన్ రెడీ అయిపోయింది. రైస్, రోటీ, చపాతీ అలా ఎందులోకైనా కూడా ఈ పాలక్ చికెన్ సూపర్ కాంబినేషన్ అండి. నేనైతే ఇక్కడ ఈ పాలక్ చికెన్ని బగారా రైస్తో నేను పేరప్ చేసుకున్నాను అనమాట.
మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.